Hello guys, welcome to my channel. So ఈరోజు నేను ఎంతో టేస్టీ టేస్టీ Egg బిర్యానీ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. సో మీరు ఎక్కడ టేస్ట్ చేయనంత హోటల్ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. మీకు ఎన్ని అవసరమైతే అన్ని బాయిల్ చేసుకోండి. నాకైతే 4 అవసరం. ఎందుకంటే ఇది యాక్చువల్గా మాకు కూడా కాదు, ఈరోజు ఒక ఫ్యామిలీ ఊరు వెళ్ళి వస్తున్నారు. సో వాళ్ళకి నేను డిన్నర్ ప్రిపేర్ చేసిస్తానన్నాను. ఈజీగా Egg బిర్యానీ అయిపోతుంది, ఇంకా వీడియో కూడా అలా చేద్దామనేసి ఇంకా ట్రై చేశాను. బాయిల్డ్ అయిన ఎగ్స్లో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా పట్టించాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని వీటిని స్టిర్ ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. సో that బిర్యానీలో కూడా ఇవి చాలా బాగుంటాయి. తర్వాత బిర్యానీ రైస్కి ముందు వాటర్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ, నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా, మనకి రైస్ అనేది ఉప్పుగా ఉండాలి, సో that taste కూడా బాగుంటుంది. ఇందులో మరి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం బాయిల్ అయ్యి వచ్చే వరకు ఉంచాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ముందుగా నేను ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి. ఇది దావత్ బాస్మతి రైస్ 28 mmవి. సో నిమ్మకాయ పిండుకుంటే మనకి ఏంటంటే రైస్ అనేవి అంటుకోకుండా పొడి పొడిగా నీట్గా వస్తుంది. సో ముందుగా పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసుకొని ఒక 90% కుక్ చేసుకోవాలి. మరి 50-80 కాదు, పూర్తిగా 90%. సో కుక్ అయిపోయిన తర్వాత నేను స్ట్రెయిన్ చేసేసాను. స్ట్రెయిన్ చేసిన తర్వాత ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అదే బాండీలో ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం గీ వేసి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్లేవర్ వచ్చిన తర్వాత 2 ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాను నేను, సో that దాని ఫ్లేవర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత 3 టమాటోస్ని మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకున్నాను. మీకు చిన్న చిన్నగా స్మాష్ చేయడం వస్తే అలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు, తగినంత పసుపు, ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకున్నాను. అలా కొద్దిసేపు ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా, నా దగ్గర ఎగ్ మసాలా లేదు అందుకే చికెన్ మసాలా కొంచెం వేసుకున్నాను. సో గ్రేవీకి కొంచెం వాటరు, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకున్నాను. వేసుకొని సిమ్లో అలా మగ్గనిచ్చాను. వన్స్ ఆయిల్ అంతా పైకి తేలిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా తీసుకొని ఇందులో వేసుకున్నాను. సో that మన ఎగ్స్కి కూడా ఆ టమాటో ఫ్లేవర్ అనేది వస్తుంది. సో ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఆ ఎగ్స్ని మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో నేను దమ్ పెట్టడానికి ఎగ్స్ అన్నీ కొంచెం తీసేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్కి వెళ్ళిపోయి కలిపేటప్పుడు ఏమైనా పగిలిపోతుంది అనేసి. ఎగ్స్తో పాటు నేను కొంచెం టమాటో గ్రేవీని కూడా సైడ్కి తీసి పక్కన పెట్టుకున్నాను. మిగతాది మొత్తం కడాయి మొత్తం నేను స్ప్రెడ్ చేశాను, సో that మనకి ఆ ఫ్లేవర్ అనేది రైస్కి వస్తుంది. రైస్ని ఏమొచ్చి ఇందులో ఒక లేయర్ కింద వేసుకున్నాను. ఒక లేయర్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దాని మీద నేను బ్రౌన్ ఆనియన్స్, ఇంకా కొంచెం కొత్తిమీర, మీద కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అలాగా మనం చికెన్కి ఎలా చేస్తామో సేమ్ ఎగ్కి కూడా మనము రైస్ అనేది నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలాగా ఒక లేయర్ స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొక లేయర్ కూడా వేసుకున్నాను. ఫస్ట్ ఒక లేయర్ స్ప్రెడ్ చేసి దాని మీద మళ్ళీ మనం తీసి పెట్టుకున్న కర్రీ వేసుకొని సేమ్ ఫస్ట్ లేయర్ ఎలాగ మనం స్ప్రెడ్ చేసామో సేమ్ సెకండ్ లేయర్ కూడా దీని మీద రైస్ వేసుకొని కొంచెం కొత్తిమీర, మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, మళ్ళీ గరం మసాలా వేసుకొని అదే సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. సో ఇలా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అదే ఒకేసారి కింద వేసేసుకొని మొత్తం రైస్ వేసుకుంటే కలుపుకోవడానికి కూడా నెక్స్ట్ ఫ్లేవర్ అనేది కూడా రైస్కి పట్టదు. సో ఈ విధంగా నేనైతే చేసుకున్నాను. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. సో ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత లాస్ట్కి కొంచెం గీ వేసి గార్నిష్ చేసుకున్నాను. గీ వేస్తే ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. గీతో పాటు మీ దగ్గర ఫుడ్ కలర్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఫుడ్ కలర్ is optional. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే కొంచెం పాలలో పసుపు వేసుకొని, లేకపోతే వాటర్లో పసుపు వేసుకొని మనము ఫుడ్ కలర్ లాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో అది చూడ్డానికి కూడా మనకి కలర్ఫుల్గా అనిపిస్తుంది. నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నాను. సో మొత్తం అన్నీ నీట్గా రెడీ అయిపోయిన తర్వాత దీని మీద మూత పెట్టుకున్నాను. అలాగా సిమ్లో 1 మినిట్ ఉంచాను. తర్వాత ఎందుకైనా మంచిది మాడిపోతుందేమో అనేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద దీన్ని పెట్టి దీని మీద ఒక బరువు పెట్టాను. సో ఫైనల్గా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను జస్ట్ 10 మినిట్సే అలాగా దాన్ని దమ్ చేశాను. తర్వాత తీసేసాను. చూడండి ఎంత టేస్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. సో వాళ్ళకి ఫోన్ చేసి అడిగాను ఎలా వచ్చింది, బాగుందా లేదా, అన్నీ సరిపోయాయా అనేసి. మేము అసలు ఉంచుకోలేదు, మొత్తం వాళ్ళకే నేను హాట్ కేస్లో నీట్గా ప్యాక్ చేసి పెట్టాను. సో వాళ్ళు కలపగలరో లేదో, వాళ్ళు హిందీ వాళ్ళు కదా, వాళ్ళకి అంత బాగా బిర్యానీస్ అవి తెలియవు. జస్ట్ నార్మల్గా చపాతీస్ అవి బాగా వాళ్ళు వండుతారు. సో వాళ్ళు కలుపుకోగలరో లేదో అనేసి నేనే ఒక పెద్ద థాలీలో వేసి నీట్గా మొత్తం మిక్స్ చేసేసి ఇంకా హాట్ కేస్లో వేసేసి పంపించేశాను. వాళ్ళు మాత్రం సూపర్గా ఉంది అని చెప్పారు. అదే మనకి చాలా హ్యాపీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.